అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 24వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు ప్రణాళికలను రూపొందించి క్రమ పద్ధతిలో పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఏర్పడడం. కీలక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు తొలగున నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడడం. వ్యాపారం సామాన్యంగా సాగున. ఉద్యోగస్తులకు విధుల్లో సమస్యలు తొలగున. అదేవిధంగా నూతన కార్యక్రమాలను ప్రారంభించి అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. నూతన గృహ వాహన యోగం ఏర్పడడం. వ్యాపారంన కీలక నిర్ణయాలను అమలు చేసి లాభాలను అందుకుంటారు. విద్యార్థుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడడం. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగడం. అదేవిధంగా సంఘంలో పరపతి ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి ఆర్థిక లాభాలు ఏర్పడడం. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవడం. దైవచింతన ఏర్పడుతుంది. వ్యాపారం లాభసాటిగా సాగడం. ఉద్యోగమున అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో మీ యొక్క శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం. చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. నూతన వాహన యోగం ఏర్పడడం. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. నిరుద్యోగులకు పదోన్నతులు పెరగడం. వివాదాలకు సంబంధించినటువంటి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. రాజకీయ వర్గం వారితో పరిచయాలు ఏర్పడడం. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం. వ్యాపారం సజావుగా సాగడం. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తులాభాలు ఏర్పడడం. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడడం. ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారం ఆనందంగా సాగడం. ఉద్యోగులకు ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడడం. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు. తిరుగులేనటువంటి ఫలితాలను అందుకుంటారు.
ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు. కృషికి తగ్గ ఫలితాలు ఏర్పడడం. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుప్రీతి కలదు. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు ఏర్పడడం. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మీ మీద తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. మంచి పనులు చేపడతారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడిన గొప్ప పనులు చేపడతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కీలక నిర్ణయాలను తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున బంధుమిత్రులతో సానుకూలంగా స్పందిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలలో స్పష్టత ఏర్పడుతుంది. తోటివారితో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఆనందంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలదు. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.